నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం రవితేజ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. ఎల్పిటి మార్కెట్లో ఉంటుంది వీళ్ళ షాప్ వచ్చేసి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్స్ వచ్చేసి two eleven and two twelve. And ఈ రోజు వీడియోలో అయితే మనమంతా కూడా kalamkari sarees అండి. కలంకారీ శారీస్లో సిల్క్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ప్రైసెస్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. మనకి కాటన్ అండి, ఇదిగోండి ఇవన్నీ అయితే కాటన్ చూడండి, ఇదిగోండి ఇవి cotton sarees అండి. ఈ కాటన్లో ఏంటంటే మనకి సెవెన్ ఫిఫ్టీ రేంజ్ అండి. ఇప్పుడు మనకి సమ్మర్ అనేది లేకుండా ఎప్పుడైనా సరే cotton sarees కట్టే కట్టక తప్పని పరిస్థితి వస్తుందండి, వాతావరణం అలా ఉంది. సో ఏంటంటే ఇందులో వచ్చేసి ఇవి కాటన్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సిల్క్ శారీస్ చూడండి, ఇవి వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుందండి. ఇందులో కూడా ఇంకా మళ్ళీ ఇంకొక మోడల్ ఉందండి, అది వచ్చేసి మనకి థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. ఇవన్నీ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ఇదిగోండి ఇవి ట్వెల్వ్ ఫిఫ్టీ అండ్ ఇవి వచ్చేసేసరికి మనకి థర్టీన్ ఫిఫ్టీ. ఇదిగోండి చూసారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో ఫుల్ వీడియో అయితే తప్పకుండా వాచ్ చేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. అన్నీ కూడా మనకి బడ్జెట్ ప్రైస్ అండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి షిప్పింగ్ ఫ్రీ అండి వీళ్ళ దగ్గర. అండ్ కలెక్షన్ అయితే సూపర్గా ఉంది, చాలా కలెక్షన్ ఉంది. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా షాప్ని విజిట్ చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళైతే. అండ్ షాప్కి రాలేని వాళ్ళు ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఇందులో ఎటువంటి ఇది ఉండదు, నేను దగ్గరుండి చెప్తున్నాను. క్లాత్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి సిల్క్, ఇది వచ్చేసి కాటన్ అండ్ ఇది కూడా సిల్క్ అండి. చాలా బాగున్నాయి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
Kalamkari cotton sarees అండి, మల్మల్ కాటన్ వస్తుంది. శారీ మొత్తం ఫుల్ డిజైన్ ఉంటుందండి. శారీస్ మొత్తం పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుంది. వీటిలో విత్ బ్లౌజ్ వస్తుందండి. ప్యూర్ కాటన్, మిక్సింగ్ ఏమి ఉండదు దీంట్లో అయితే. బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఫుల్ డిజైన్ ఇలా ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ ఉంటుందండి. క్వాలిటీ వైజ్ అయితే మంచిగా ఉంటుంది. మల్మల్ కాటన్ వస్తుందండి శారీ మొత్తం. శారీ మొత్తం ఇలా వస్తుందండి. దీంట్లో అయితే అన్ని శారీస్ ఓపెన్ చేయలేకపోతున్నాం, నార్మల్గా టూ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నామండి మీకు మోడల్ కోసం అయితే. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. వీటిలో అనేది మ్యాక్సిమం ఆఫ్ వైట్ బ్లౌజ్ వస్తాయండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇంకొక వచ్చేసి వర్లీ ప్రింట్ అండి. దీంట్లోనే కలంకారీ డిజైన్స్లోనే వర్లీ ప్రింట్ వచ్చి వస్తుంది. లైట్ బ్లూ కలర్ అండి, బ్లూ కలర్ ఇండిగో బ్లూ వస్తుంది. పళ్ళు అనేది ఇలా పికాక్స్ వచ్చేసి బ్లౌజ్ క్రీమ్ వస్తుందండి. మ్యాక్సిమం వీటిలో అనేది క్రీమే ఉంటుంది బ్లౌజ్లో అనేది.
ఇంకొక వచ్చేసి ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్కి ఎలిఫెంట్ డిజైన్స్ వస్తు వస్తుందండి. ఇంకొక వచ్చేసి ఆరెంజ్ అండి. ఆరెంజ్కి బ్లూ కలర్ బార్డర్. అండ్ ఇంకొక వచ్చేసి యాష్ అండి. యాష్ కలర్కి black black colour border, orange. ఇంకో వచ్చేసి ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్కి పింక్ కలర్ బార్డర్. ఇంకొక వచ్చేసి సీ బ్లూ అండి, సీ గ్రీన్ అంటారు కదా ఆ కలర్, మెరూన్. ఇవి డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, అందుకే అన్నీ ఓపెన్ చేయలేకపోతున్నాము. డిజైన్స్ కలర్స్ అన్నీ different different colours, different different designs ఉన్నాయండి వీటిలో అయితే. ఇంకొక వచ్చేసి లైట్ స్కై బ్లూ అండి. స్కై బ్లూకి హ్యాండ్ ప్రింట్స్ అండి. మిడిల్లో అయితే ఇక్కడ కళాకళి డిజైన్స్ అండి. బార్డర్లో అయితే పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజు బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి వీటిలో అయితే. ఇంకొక వచ్చేసి రెడ్, ఇంకొక వచ్చేసి ఆఫ్ వైట్కి రెడ్ బార్డర్ అండి, అంటే వేవ్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది లైట్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి రామా గ్రీన్ బార్డర్. ఇంకొక వచ్చేసి బ్లూ, బ్లూకి పింక్ బార్డర్. ఇంకొక వచ్చేసి ఆరెంజ్ అండి. ఆరెంజ్కి బ్లూ కలర్ బార్డర్. ఇంకొక వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ బార్డర్. ఇది ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్కి మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. ఇంకొక వచ్చేసి బ్లూ అండి. బ్లూకి ఆరెంజ్ కలర్ బార్డర్, ప్యారెట్ గ్రీన్కి బ్లాక్ బార్డర్ అండి. మీకు బా బాటిల్ గ్రీన్లలో వీటిలో అయితే డార్క్ బాటిల్ గ్రీన్స్, మెరూన్స్ అట్లా వస్తాయండి. ఈ గ్రీన్ ఈ green different colour different colour అండి. ఇంకొక వచ్చేసి మెరూన్ అండ్ ఇంకొక వచ్చేసి రామా రామా బ్లూ అండి. ఇంకొక వచ్చేసి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి పింక్ బార్డర్. ఇంకొక వచ్చేసి ఆఫ్ వైట్కి బ్లూ బార్డర్ అండి. ఇంకొక వచ్చేసి మెరూన్ అండి. కుంకుమ కలర్ అంటారు, ఆ కలర్ వస్తుంది. ఇవన్నీ కాటన్స్ అండి. ఇవి వచ్చేసి కలంకార్ సిల్క్ శారీస్ అండి. ఇంతకంటే ముందు చూపించింది cotton sarees కదా. ఇవి కలంకార్ సిల్క్, నెల్లూరు సిల్క్ వస్తాయండి. క్లాత్ అయితే మంచిగా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది. వీటికి ఐరన్ స్టార్చ్ అవసరం ఉండదండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. శారీ మీకు టూ త్రీ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాము. శారీస్ అని అన్నీ ఓపెన్ చేయలేమండి. ఒక ఫార్టీ ఫిఫ్టీ శారీస్ దాకా మా దగ్గర ఉన్నాయి. అన్ని మల్టిపుల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. పళ్ళు అనేది ఇలా ఉంటుందండి. శారీ మొత్తం బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి. వీటికి ఆల్మోస్ట్ క్రీమ్ కలర్ పళ్ళు, క్రీమ్ కలర్ బ్లౌజే వస్తుందండి నైంటీ పర్సెంట్ అయితే. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది బ్లాక్ అండి. బ్లాక్కి ఆరెంజ్ కలర్ బార్డర్, అంటే బ్లాక్ యాష్ మిక్సింగ్ కలర్ అండి. ఇంకొక వచ్చేసి ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్కి మెరూన్ కలర్ బార్డర్. ఇది కూడా కలర్ బాగుందండి చూడండి.
మీకు లైట్ వెయిట్ కంఫర్ట్గా ఉంటుందండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, ఆఫ్ వైట్ మీద గ్రీన్ కలర్ బార్డర్. మీకు మిడిల్లో గ్రీన్ వచ్చినందుకు బ్లౌజ్ అనేది ఆఫ్ వైట్ మీద గ్రీన్ ఇస్తారండి. మీకు వీటికి మ్యాక్సిమం బ్లౌజెస్ అనేవి అన్నిటికీ ఆఫ్ వైటే ఉంటాయండి విత్ బ్లౌజు. వీటి ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. ఇంకో కలర్ వచ్చేసి బ్లూ అండి. ఫుల్ డిజైన్. ఇవి ఈ శారీస్ మీకు శారీస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ అయినా కుట్టుకోవచ్చు అండి. లాంగ్ ఫ్రాక్స్కి అయినా టాప్స్కి అయినా ఎట్లయినా యూజ్ చేసుకోవచ్చు. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజు ఆఫ్ వైట్కి ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇంకో మోడల్ వచ్చేసి ఇలా అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు అన్నిటికీ వీటికి రిచ్ పళ్ళు ఉంటాయండి. వీటి price twelve fifty free shipping, మళ్ళీ చెప్తున్నానండి. బ్లౌజ్ ఇలా వస్తుందండి. వీటిలో అయితే సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చారు. వీటిలో అయితే బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటికి కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. క్లాత్ అయితే నెల్లూరు సిల్క్ అండి, బాగుంటుంది. మీకు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. లైన్ లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఇంకొక వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్కి మెరూన్ కలర్ బార్డర్. ఇంకొక వచ్చేసి బ్లాక్ అండి. ఇది వర్లీ ప్రింట్ వచ్చేస్తుంది. ఇక ఈ డిజైన్ అనేది వర్లీ ప్రింట్ అంటారండి. డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి వీటిలో అయితే. ఇంకొక వచ్చేసి ఆఫ్ వైట్కి pink colour border, pink blue mixing colour అండి. ఇంకొక వచ్చేసి గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్కి మెరూన్ కాంబినేషన్ ఇదైతే. ఇంకొక వచ్చేసి డార్క్ చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇంకొక వచ్చేసి గ్రీన్ అండి, రామా గ్రీన్, రామా గ్రీన్కి ఆరెంజ్ కలర్ బార్డర్. ఇంకొక వచ్చేసి ఫేసెస్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్కి కింద కథాకళి ఫేసెస్ అండి, డ్యాన్స్ బొమ్మలు వస్తాయి బార్డర్లో అయితే. ఇంకో డిజైన్ వచ్చేసి కొంగల డిజైన్ అండి ఇదైతే. ఈ కలంకారీ డిజైన్స్ అనేవి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఫ్లో ఫ్లోరల్ కానీ ఇట్లా కథాకళి ఫేసెస్ కానీ అమ్మవారి ఫేసెస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి వీటిలో అయితే. ఇంకొక వచ్చేసి మెరూన్ అండి. మీకు ఈ కొంగల డిజైన్లలోని కలర్స్ అన్నీ ఆఫ్ వైట్ మీదనే డిజైన్స్ కలర్ చేంజ్ అవుతాయండి. ఇదేమో ఇంతకుముందు చూపించింది బ్లూ ఆరెంజ్ అండి. ఇదైతే గ్రీన్ పింక్ కాంబినేషన్ అయితే. ఇంకొక వచ్చేసి బ్లాక్ అండి. ఇంకొక వచ్చేసి బ్లూ, ఇది బ్లాక్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇంకొక వచ్చేసి బ్లాక్లోనే ఆరెంజ్ కలర్ బార్డర్ అండి, ఆరెంజ్ గ్రీన్ మిక్సింగ్ కలర్. ఇంకొక వచ్చేసి బ్లూ అండి, బ్లూ అండ్ బ్లాక్ కాంబినేషన్ కూడా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇంకొక వచ్చేసి ఇదండి ఆఫ్ వైట్కి pink and maroon mixing colour. ఇంకొక వచ్చేసి మెరూన్ అండి, మెరూన్కి ఎల్లో కలర్ బార్డర్. ఇంకొక వచ్చేసి లెమన్ ఎల్లో, డబుల్ లెమన్ ఎల్లోకి పింక్ కలర్ బార్డర్.
ఇంకొక వచ్చేసి ఆఫ్ వైట్కి ఈ కొంగల్ డిజైన్లోనే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి, చూసుకోండి. మీకు ఏ కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు పిక్స్ పెట్టమంటే పిక్స్ కూడా పెడతామండి. ఇంకొక వచ్చేసి పింక్ అండి. అండ్ ఇంకొక వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి ఆరెంజ్ కలర్ బార్డర్. వర్లీ ప్రింట్లోనే మీకు ఇంకోటి లెమన్ ఎల్లో అండి. ఇంకొక వచ్చేసి ఆరెంజ్ అండి. ఈ బుద్ధా ఫేస్ వచ్చి వస్తుంది. ఇంకొక వచ్చేసి బ్లూ అండి. ఇది ఇక్కడ డిజైన్ వస్తుందండి దీంట్లో అయితే. ఇంకొక వచ్చేసి ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్కి blue and red yellow mixing colour అండి. ఇంకొక వచ్చేసి మెరూన్, మెరూన్కి రామా రామా కలర్ అండి డిజైన్ అనేది. ఇంకొక వచ్చేసి ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్కి రెడ్. ఇవన్నీ డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి, ఏం డిజైన్స్ సేమ్ ఉండవు. ఇంకో ఇవి వర్లీ ప్రింట్స్ అండి. ఇవి కూడా designs different. And sea green, lemon yellow అండి. ఇంకొక వచ్చేసి బ్లాక్ అండి. Black in orange colour border. ఇవన్నీ కలంకర్ సిల్క్లు అండి. కలంకర్ సిల్క్లలో నార్మల్గా మీకు డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి ఫుల్ డిజైన్ అండి. ఇవి ఓల్డ్ ప్రింట్స్, కాకపోతే మంచి ఇప్పుడు న్యూ ట్రెండ్ ఉన్నాయి. ఇవి శారీస్ అయినా కుట్టించుకో శారీస్ అయినా వాడుకోవచ్చు, లేకపోతే ఫ్రాక్స్కైనా బాగుంటాయండి. వీటిలో కలర్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఈ శారీ వచ్చేసి నెంబర్ ఫైవ్ అండి. మీరు చూసుకోవచ్చు. మీకు కొంచెం కొంచెం డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, కానీ కాకపోతే సేమ్ కలర్ అనిపిస్తుంది. ఇది శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్ ఉంటుందండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. వీటికి కూడా మ్యాక్సిమం వచ్చేసి క్రీమ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది. ఈ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇది శారీకైనా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ అయినా మెన్స్ ధోతి కూడా యూజ్ చేసుకుంటున్నారండి ఇప్పుడైతే. ఇంకొక వచ్చేసి రెడ్ అండి. దీని నెంబర్ వచ్చేసి నెంబర్ టూ. వీటికి కూడా బ్లౌజ్ ఆఫ్ వైటే వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు అనేది రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇంకో కలర్ వచ్చేసి రెడ్ అండి. ఈ రెడ్లోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ రెడ్స్ ఉంటాయండి. దీని నెంబర్ వచ్చేసి థర్టీ వన్ థర్టీ వన్. ఇంకో కలర్ వచ్చేసి మెరూన్ అండి. మెరూన్కి బ్లాక్ బార్డర్ వచ్చేస్తుంది. వీటి నెంబర్ వచ్చి ఫార్టీ ఎయిట్.
ఇంకో డిజైన్ వచ్చేసి రెడ్లోనేనండి. వీటిలో అన్నీ సేమ్ సేమ్ అనిపిస్తాయి కానీ వీటి నెంబర్ వచ్చేసి ఫార్టీ ఫైవ్. ఇంకొక వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ కలర్కి ఎల్లో అండి. దీని నెంబర్ వచ్చేసి ట్వంటీ. మీకు మీకు రెడ్లో అయినా maroon, red, maroon, orange, black three కలర్సే వస్తాయండి. కాకపోతే డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్. దీని నెంబర్ వచ్చేసి నైన్. ఇంకో డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుందండి రెడ్లోని. దీని నెంబర్ వచ్చేసి లెవెన్. ఇంకో అండి బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్. దీని నెంబర్ వచ్చేసి సిక్స్. ఇంకొక వచ్చేసి బ్లాక్లోని ఆఫ్ వైట్కి బ్లాక్ అండి. ఫార్టీ నైన్ నెంబర్ వచ్చేసి ఫార్టీ నైన్ అండి. మీకు ఎవరైనా శారీ కావాలంటే ఆ నెంబర్ చెప్తే సరిపోతుందండి. అవైలబుల్ ఉందా లేదా చెప్పేస్తాను మీకు. ఇంకో వచ్చేసి ట్వెల్వ్. దీని నెంబర్ వచ్చి ట్వంటీ త్రీ అండి. దీని నెంబర్ వచ్చేసి ఎయిట్. ఇంకా ట్వంటీ ఎయిట్, సెవెన్ అండి, ఫార్టీ టూ. మీకు ఇవన్నీ డిజైన్స్ అనేవి సేమ్ అనిపించవచ్చు కానీ కలర్ కొంచెం డిఫరెంట్ ఉంటాయండి. మీకు వీడియోలు చూసుకుంటే అయితే దీని నెంబర్ వచ్చేసి వన్. ఇంకోటి అయితే నెంబర్ ఫోర్ అండి. ఇవన్నీ లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్ ఉంటాయండి. దీని నెంబర్ వచ్చి టెన్. ఇంకొక వచ్చేసి లైట్ గ్రీన్ అండి. లైట్ గ్రీన్కి రెడ్ బోర్డర్. నెంబర్ వచ్చి టూ. దీని నెంబర్ వచ్చేసి త్రీ అండి. ఇవన్నీ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అండి. సిక్స్టీన్. ఇంకో నెంబర్ వచ్చేసి థర్టీన్. లాస్ట్ నెంబర్ వచ్చేసి ఫార్టీ త్రీ అండి. వీటిలో అయితే కలర్స్ అనేవి different different colours, different different borders అండి. కానీ కొంచెం మీకు సిమిలర్గా అనిపిస్తాయి, కానీ అందుకే మీకు నెంబర్ చెప్పాను. ఈ నెంబర్ మీకు వీడియోలో కనిపించినప్పుడు ఏది కావాలో ఆ నెంబర్ చెప్తే సరిపోతుందండి. అవైలబుల్ ఉందో లేదో చెప్పేస్తాం మీకు దీంట్లో అయితే.